రైట్, BreakingNews చూద్దాం. ఆసియా కప్ 2025 ఫైనల్ అనంతరం భారత్ పాకిస్తాన్ క్రికెట్ బోర్డుల మధ్య తలెత్తిన ట్రోఫీ వివాదంలో ఐసీసీ జోక్యం చేసుకుంది. ఈ సమస్య పరిష్కారానికి ఒక మధ్యవర్తిత్వ కమిటీని ఏర్పాటు చేస్తున్నట్లు బోర్డు సమావేశంలో వెల్లడించింది. ఇరు బోర్డులతో సత్సంబంధాలు కలిగినటువంటి Oman cricket board chairman Pankaj Khimji ఈ కమిటీకి నేతృత్వం వహించనున్నారు. ఆసియా కప్ ఫైనల్లో పాకిస్తాన్పై భారత్ 5 వికెట్ల తేడాతో గెలిచింది. అయితే బహుమతి ప్రదానోత్సవం సందర్భంగా ఆసియా క్రికెట్ కౌన్సిల్ ఉపాధ్యక్షులు, అధ్యక్షులు, పాకిస్తాన్ క్రికెట్ బోర్డు చీఫ్ అయిన మోహిసిన్ నఖ్వీ చేతుల మీదుగా ట్రోఫీని స్వీకరించేందుకు భారత కెప్టెన్ సూర్యకుమార్ యాదవ్ నిరాకరించాడు. ఏసీసీ అధ్యక్షుడిగా తానే ట్రోఫీని అందించాలని నఖ్వీ పట్టుబట్టారు. వివాదం తర్వాత ఈ నెల 10న దుబాయ్లో ప్రత్యేక కార్యక్రమం ఏర్పాటు చేసి ట్రోఫీని అందిస్తామని బీసీసీఐకి ప్రతిపాదించారు. అయితే ఈ ప్రతిపాదనను బీసీసీఐ తిరస్కరించి విషయాన్ని ఐసీసీ దృష్టికి తీసుకెళ్లింది. ఐసీసీ సమావేశం స్నేహపూర్వక వాతావరణంలోనే జరిగిందని, ఇరు బోర్డుల మధ్య సయోధ్య కుదిర్చేందుకు ఆస్ట్రేలియా, ఇంగ్లాండ్, దక్షిణాఫ్రికా వంటి బోర్డులు ప్రయత్నించాయని సమాచారం. భారత్, పాకిస్తాన్ క్రికెట్ ప్రపంచంలో కీలక సభ్యులని, వారి మధ్య సమస్యలు పరిష్కారం కావాల్సిన అవసరం ఉందని ఐసీసీ బోర్డు అభిప్రాయపడింది. ఈ క్రమంలోనే ట్రోఫీ వివాదాన్ని పరిష్కరించేందుకు కమిటీని ఏర్పాటు చేయడానికి అంగీకరించింది.